హలో హాయ్, మీకు టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటే ఏంటి అని, అక్క రొట్టె తింటే మనకి ఏదైనా అనుకుంటే జరుగుతుందండి అని క్వశ్చన్ చేస్తారు కాబట్టి ఎస్ అండి, ఇది నిజము. ఇది ఏంటంటే నెల్లూరులో ఉండేది మక్కా మసీద్ అన్నమాట. సో ఈ మసీదులో ఏంటి స్పెషల్ అంటే అప్పుడు కాలంలో మనకి ఏదో యుద్ధాలు జరిగి తలలు నరికి, సో అక్కడ ఉండే తలలు వాళ్ళ తలలు వచ్చేసి అక్కడ పూజ చేశారన్నమాట. ఇక్కడికి కలకత్తా, ఢిల్లీ, అట్లీస్ట్ USA నుంచి కూడా వస్తుంటారు జనము. మొత్తం మసీద్ అన్నమాట. మసీదు లోపల మనం ఏది అనుకున్నా కూడా అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా కొన్ని కోరికలు కోరుకున్నాను. ఆ కోరికలు అంటే మేము బండి మీద నేను ఒక కోరిక కోరుకున్నా, అది మంచిగా జరిగితే నేను ఇట్లా అనేసి, సో అది నిజంగానే జరుగుతుందండి. ఇది వాటర్ అన్నమాట. ఈ వాటర్లో స్పెషల్ ఏంటి అంటే మనం తలకి పైకి నీళ్ళు పోసుకుని వచ్చి రొట్టె. సో రొట్టె అనేది మనం ఇంట్లో చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకోకపోయినా ఇక్కడ మనకు అమ్ముతూ ఉంటారు. సో నేను ఇది ఎండింగ్ డే వీడియో తీశాను. చాలా క్రౌడ్ ఉంటుందండి. ఆల్మోస్ట్ 5 డేస్ చేస్తారన్నమాట. 5 డేస్ వచ్చేసి చాలా అంటే అంగరంగ వైభవంగా చేస్తారు. అంత క్రౌడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి రొట్టె దొరకడం అనేది కూడా చాలా కష్టము. చూసాం కదా, సంతానం రొట్టె, సౌభాగ్యం రొట్టె, ఆరోగ్యం రొట్టె, చదువు రొట్టె, ఉద్యోగం రొట్టె అన్నీ ఉంటాయన్నమాట. మనకి వాటిలో కొన్ని రొట్టెలు దొరకాలి అంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సిందేను. అది కూడా చూడండి, రొట్టెల పండుగ శుభాకాంక్షలు, ఉద్యోగ రొట్టె. సో ఉద్యోగం రొట్టె అనేది ఆల్మోస్ట్ అందరూ పట్టుకోవడానికి ట్రై చేస్తారు. అది దొరకడం అన్నా కూడా చాలా కష్టం అన్నమాట. సో మసీదు డెకరేషన్ ఇది మొత్తము. మీరు కూడా ఒకసారి రాండి, ట్రై చేయండి. మీకు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. కొంతమందికి పెళ్ళి కాని వాళ్ళకి పెళ్లి రొట్టె అన్నీ ఉంటుంది. సో మాకేంటంటే కొంచెం మైండ్ మంచిగా అనిపించట్లా, చికాకుగా అనిపిస్తుంది. ఇదేంటి స్వామి అంటే ఇట్లా ఇక్కడ నేను యాక్చువల్గా మేము చాలా ఒక 4 ఇయర్స్ నుంచి కొంచెం నమ్మకంతో వస్తున్నాం అన్నమాట. మాకు అక్కడ అంటే మసీదులో మాకు నమాజ్ చేసేసి మేము ఒక తాయిత్ అనేది కట్టించుకున్నాము. మీ పిల్లలకు కూడా నమాజ్ దగ్గర తాయిత్ కట్టిస్తే చాలా మంచిది. సో మాకు అది కట్టుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం మైండ్ చికాకుగా ఉన్నప్పుడు అంటే పేడ పేడ కలలు అలా వస్తున్నాయి, మాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. మేము ఇందాక చూపించాం కదా మసీదు, ఒక మసీద్ దగ్గర మనం పోయి నమాజ్ చేసుకుంటూ ఉంటే అక్కడ ఏంటంటే మనకి పెద్ద పెద్ద అరుపులు అనేది అట్లా వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి చాలా టెన్షన్ వచ్చేస్తుంది. కానీ లేకూడదు, ఒక 10 minutes are 15 minutes ఉండాలన్నమాట. ఫైనల్గా అది మా అక్క వాళ్ళని కూడా బోట్ షికారుకి తీసుకెళ్ళాను. సో మా అమ్మ, మా అక్క, మా అక్క పాప, మా అక్క కొడుకు, ప్లస్ మా సిస్టర్ అన్నమాట, మా చెల్లి. ఇదేంటంటే ఒక అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది నాకు.
బాయ్ చక్కని. బాయ్.
ఎందుకంటే మన తల్లిదండ్రులు మనం ఎక్కడికి తీసుకెళ్ళాము, తీసుకెళ్ళాలంటే బడ్జెట్ మన వల్ల ఉండదు. మా అమ్మకి ఏంటంటే వాటర్ అంటే చాలా భయం. యాక్చువల్గా ఏంటంటే మేము ఒక దగ్గరికి ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళము. ఎందుకంటే మేము కొన్ని సందర్భంలో కొన్ని ఫేస్ చేసాం కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళము. కానీ మా అమ్మని రొట్టెల పండగకి తీసుకొచ్చి, ఎందుకంటే మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. నేను ఇక్కడ డ్యూటీ ఉన్నందువల్ల ఆఫ్టర్ 2 ఇయర్స్, 3 ఇయర్స్ నుంచి నేను ఈ రొట్టె అనేది తీసుకెళ్తున్నా. మా అమ్మకి ఆరోగ్యం కూడా చాలా మంచిగా మంచిగా అయ్యింది. మా అక్క వాళ్ళకి ఆరోగ్య రొట్టె, చదువు రొట్టె, ఉద్యోగం రొట్టె అన్నీ తీసుకెళ్ళాను. కానీ మా అమ్మకు చూయించాలి, ఇది నేను తీసుకెళ్ళడం కాదు, మా అమ్మకే డైరెక్ట్‌గా ఇప్పించాలని చెప్పేసి మా అమ్మని నేను నెల్లూరుకి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చాక మా అమ్మకి బోట్ షికారు. సో, చాలామంది వెళ్తున్నారు. మా అమ్మ వద్దు వద్దు ఎక్కనంటే, లేదు మా ఇది ఒక మెమొరబుల్ మూమెంట్ అని చెప్పి నేను బోట్ ఎక్కించాను. దీంట్లో ఏంటంటే పెద్దగా మనం సముద్రంలోకి వెళ్ళి అదంతా కష్టం. కానీ బోట్ ఎక్కేటప్పుడు లైఫ్ జాకెట్లు ఖచ్చితంగా యూజ్ చేయాలనే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా! సో, ఆ రిస్ట్రిక్షన్స్ పాటించకపోతే మనకే ఎఫెక్ట్ అని. ఇదేంటంటే మనం ఎక్కువ మంది ఎక్కేసరికి చిన్న తాబేలు మాదిరి వచ్చేస్తుంది. మనకి స్పీడ్ బోటింగ్ కూడా ఉంటుంది. స్పీడ్ బోటింగ్ కూడా ఎక్కొచ్చు. దీనికి వచ్చేసి 200 అన్నమాట. Speed boating are 400. Only 2 members మాత్రమే ఎక్కుతారనమాట స్పీడ్ బోటింగ్‌లో. నాకైతే దానికంటే కూడా ఇట్లా ఎక్కువ మందితో కలిసి వాళ్ళ మాటలు సరదాగా ఇంటూ వెళ్తుంటే నాకు హ్యాపీ అనిపించింది.
పెద్ద తాబేలు వచ్చినట్టు వస్తుంది.
ఆల్మోస్ట్ ఒక 1 km లోపలికి తీసుకెళ్తారు. మా అమ్మ అంటుంది ఫస్ట్ భయపడి ఎక్కలేదు, వద్దు వాటర్‌లో అని చెప్పేసి.
ఎట్టోగట్ట పోయిరండి.
తర్వాత వచ్చేసి ఇదేంటమ్మా చాలా చిన్నగా వచ్చింది, బాగుందని చెప్పింది. మా అమ్మ బాగుందని చెప్పేసరికి నాకు హ్యాపీగా అనిపించింది.
ఆ! భలే ఘోరంగా తీసుకొస్తున్నాడు.
పెద్ద పెద్ద కోరికలు ఎట్లా నెరవేర్చలేము, మనకాడ అంత స్తోమత లేదు, ఉన్న వరకే సంతోష పెట్టాలని మా అమ్మని ఇంతవరకు సంతోషపెట్టాను.
చిన్నగా.
నాకు దాంట్లో మా అమ్మ కొంచెం హ్యాపీ అనేసరికి, పాజిటివ్ వైబ్స్ కనిపించేసరికి నాకు కూడా హ్యాపీ అనిపించేసింది. నేను మా మమ్మీని క్లారిటీగా తీసుకోలేకపోయాను ఫొటోస్. వీడియో ఉన్నంత వరకు తీసా. మా అమ్మని వెయిట్ చేయమంటే చేయట్లేదు, మా నేను వీడియో తీసుకోవాలని. సో మా అమ్మ అన్నమాట, మా అక్క పిల్లలందరూ. నాకైతే అది చాలా మెమొరబుల్ మూమెంట్గా అనిపించింది. మా అక్క కొడుకు, మా చెల్లి, ఏదో మా చెల్లి వీళ్ళందరూ. సో మా అక్క చిన్న పాపను కూడా తీసుకెళ్ళి మా చిన్న పాపకు కూడా లైఫ్ జాకెట్ ఇవ్వమంటున్నారు.
బన్ను.
సో దీని మాత్రం నేనేం చేశానంటే మనకి జెయింట్ వీల్ ఎక్కుతారు. అసలు తిరణాల అంటే మనకి అక్కడ ఉండే బొమ్మలు, అక్కడ ఏమున్నాయి, అమ్మాయిలకి సంబంధించిన థింగ్స్ మొత్తం అని చూసుకోవడం. సో జెయింట్ వీల్ అన్నమాట. జెయింట్ వీల్ అయితే ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్ అన్నమాట నేను ఎక్కింది. 2 ఇయర్స్ బ్యాక్ ఎక్కాను, ప్రజెంట్ ఇప్పుడు ఎక్కుతున్నాను. మనకి జెయింట్ వీల్ ఎక్కాక చూడండి, నాకైతే ఆ జెయింట్ వీల్లో సాంగ్స్ పెడతారు. ఆ సాంగ్స్కే ముసలోళ్ళైనా ఊపు వస్తుంది కదా, అలా అన్నమాట. నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. పైనుంచి మొత్తం చూస్తుంటే నెల్లూరు మొత్తం ఆల్మోస్ట్ మనకి కనిపించేస్తుంది అన్నమాట. చూడండి మసీదు అయితే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఈ మూమెంట్ అయితే మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా జెయింట్ వీల్ ఎక్కండి. మనకి నెల్లూరు అసలు ఎక్కండి. చూడండి, నాకైతే నేను ఫస్ట్ డ్యాన్స్ చేశాను. నా పక్క ఒక ఫ్యామిలీ కూర్చున్నారన్నమాట. వాళ్ళు వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చారు. ఫస్ట్ ఏమి నవ్వారు కానీ తర్వాత ఉండిందన్నమాట. అలా సినిమాలో కానీ బ్రహ్మానందము ఆ పింకీ మీకు భయమా పింకీ బెల్ట్ వేసుకోండి అలా చెప్పినట్టు మనం కూడా అలా బిల్డప్ ఇచ్చాం. అంకుల్ అయ్యేం కాదులే అది ఇది అని చెప్పి జస్ట్ డ్యాన్స్ కూడా వేసాము. తర్వాత స్టార్ట్ అయ్యింది బాబోయ్ అసలుకి. జెయింట్ వీల్ ఎలా అంటే ఇలా షేక్ షేక్ చేసేస్తున్నాడు అన్నమాట. ఆపోజిట్ తిప్పుతున్నాడు. అసలు అప్పుడు చాలా భయం అనిపిస్తుంది. అంకుల్ కూడా భయంతో అంటే మగ మనిషి కాబట్టి కొంచెం సిగ్గుగా షై ఉంటుంది కదా. సో అంకుల్ వాళ్ళ వైఫ్ ముందు కొంచెం అట్లా ఎక్స్ప్రెస్ చేయలేకపోయిండు. కానీ మనం అర్థం చేసుకున్నాం, అంకుల్ అరుపులో అని అర్థమైందన్నమాట. ఇదైతే చాలా మెమొరబుల్ మూమెంటే అని అనుకోవాలి. సో మా అమ్మ నాన్న వాళ్ళని ఏం ఎక్కమంటే అసలు ఎవరు ఎక్కలేదు. సో నేనైతే ఖచ్చితంగా ఎక్కాలి అనుకున్నాను. ఎందుకు ఎక్కాలి అనుకున్నానంటే మన లైఫ్ ఎలా ఉంటుందో ఏంటో మనకు అసలు ఏం తెలియదు. కానీ నేను ఎక్కాలని ఫిక్స్ అయిపోయాను. సో ఎక్కుతున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఖచ్చితంగా రొట్టెల పండగకి రాండి. రొట్టెల పండగకు వచ్చినప్పుడు మీ ఆరోగ్య రొట్టె కానీ ప్లస్ మనకి పెళ్ళి రొట్టె కానీ అవి తింటే మనకు ఖచ్చితంగా జరుగుతుంది. సో జరగబట్టే కదండి అక్కడ నుంచి వేల మంది వస్తారు. వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ కూడా ఉంటుంది ఇక్కడ. ఫుడ్ ప్రాబ్లం ఉండదు, షెల్టర్ ప్రాబ్లం ఉండదు, అంతా మంచిగా ఉంటుంది. అసలు మనకి యాక్చువల్గా ఏంటంటే ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఎట్లా అంటే మనకి టైమే తెలియదు. షాప్స్ కానీ మనకి హైదరాబాద్ నుంచి అట్లా, ముంబై నుంచి, ఢిల్లీ నుంచి అట్లా అక్కడ నుంచి మంచి మంచి వస్తువులు వస్తుంటాయి. వస్తువులు వస్తాయి. మనము నెల్లూరులో కొనేదానికంటే కూడా బయట నుంచి వస్తువులు చాలా రీజనబుల్ కాస్ట్ అన్నమాట. ఇక్కడ ఇలా తిరునాళ్ళు జరుగుతుంది. సో ఎక్కువ కాస్ట్ అని ఉండదు, చాలా రీజనబుల్గా ఉంటుంది కాస్ట్. మేము కొన్ని తీసుకున్న వస్తువుల మీద అయితే అంటే బ్యాంగిల్స్ అయితే, క్లిప్స్ అయితే ఏమి. సో నెల్లూరులో కాస్ట్ ఎక్కువ ఉంటుంది. తిరునాళ్ళు వచ్చినప్పుడు చాలామంది పర్చేస్ చేస్తారు. నేను కూడా మైండ్లో ఏమనుకుంటా అంటే ఈ రేం కొనకూడదు, చాలా డబ్బులు అయిపోతున్నాను, ఒక్కొక్క 200-300 1000 రూపాయలు అనుకుంటా. సో అది వచ్చేసి 5-6 వేలకు అయిపోతుంది అన్నమాట. మీకు కూడా ఇలా షాపింగ్ చేయాలి, మీ ఫ్యామిలీని చూపించాలి, మీ ఫ్యామిలీని ఎంజాయ్మెంట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను మీకు ఎందుకంత నమ్మకంగా చెప్తున్నానంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను అది మనసులో అనుకొని రొట్టె పట్టుకున్నాను. నాకు ఆమె మనస్ఫూర్తిగా ఇచ్చింది ఆ రొట్టె. నేను ఆ ఇయర్ మొత్తము కొంచెం అది ఎట్లా అంటే మనీ ప్రాబ్లమ్ అని అనుకోవాలి. అది ఖచ్చితంగా తీరిపోయిందన్నమాట. ప్లస్ వచ్చి మా అమ్మకి హెల్త్కి సంబంధించి ఆరోగ్య రొట్టె తీసుకున్నా. మా అమ్మ ఆరోగ్య రొట్టె కూడా మా అమ్మ కొంచెం హెల్త్ మంచిగానే ఉందని నేను అనుకుంటున్నాను. మా అమ్మకు కూడా ఉంది. కానీ మా అమ్మకి ఈరోజు ఖచ్చితంగా ఇప్పించాలని మా అమ్మని నెల్లూరులో తీసుకొచ్చాను, ఇప్పించాను. సో నేను వీడియో తీయడానికి తీయలేకపోయాను కొన్ని కారణాల వల్ల. ఏంటంటే ఫుల్ క్రౌడ్ ఉంది, అందుకని ఇట్లయితే నేను ఇలా పూర్తి చేశాను రొట్టెల పండుగ అనేది. మాకైతే మార్నింగ్ అంటే డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్ రెండు ఉంటాయన్నమాట. నైట్ షిఫ్ట్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి. వీడియో చేసినప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు. నా పక్కన ఏంటంటే ఈయన కొంచెం ఫస్ట్ ధైర్యంగా ఎక్కాను. తర్వాత వచ్చే కొంది చాలా భయం వేసింది, వామిటింగ్స్ వచ్చేసినాయి, కళ్ళు తిరిగేసినాయి అన్నమాట. అప్పుడు నేను ఎంత అరిసినా వాళ్ళు ఆపట్లేదు. నాకు చాలా అరుపులు వచ్చేసినాయి, ఏడుపు కూడా వచ్చేసింది. ఎందుకంటే అది బాగా ఇట్లా షేక్ ఇస్తున్నాడు. ఆ డ్యాన్స్ మ్యూజిక్కి వాళ్ళకి కొంత మీకేంటంటే మీకు అలవాటు ఉంటేనే ఎక్కండి, మేము చెప్పాం కదా అట్లా అనేసి ఎక్కకండి. ఎందుకంటే దాంట్లో ఎక్కినప్పుడు స్టార్టింగ్ స్లోగా తిప్పుతాడు, అది ఏమనిపించదు. ఇట్లా స్లోగా తిప్పి హైట్లో ఆపేస్తారు, అప్పటి వరకు బాగుంటుంది. కిందకు వచ్చేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదు, బాడీ మొత్తం కిందకి ఇట్లా జారిపోయినట్టు ఉంటుంది, దూకేయాలనిపిస్తుంది. సో జెయింట్ వీల్ అన్నమాట. మా దగ్గర ఏంటంటే ఈసారి ఫుల్ వర్షాలు వచ్చాయి, పాపం కొంచెం అందరూ ఇబ్బంది పడ్డారన్నమాట. ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ ఎక్కడానికి వచ్చామండి. బ్రేక్ డ్యాన్స్ కూడా మామూలు పరిస్థితి కాదు. అన్నీ ఫస్ట్ మాట తీసుకున్నాను నేను, ప్లీజ్ కొంచెం స్లోగా తిప్పరా అంటే ఓకే మేడం తిప్పుతాను అది ఇది చెప్పారు. చాలామంది హీరోల్ని హీరోయిన్లు అందరినీ వాల్ పేపర్స్ వేస్తున్నాడు అన్నమాట. సరే ఇది కూడా అని చెప్పేసి కొంతమంది ఎక్కమంటే ఎక్కాను. నాతో అంటే ఇద్దరు పాప వాళ్ళని తీసుకెళ్ళా, వాళ్ళ కోసం ఎక్కాను. నాకు అప్పటికి బాగా స్వెట్ వచ్చేసింది. ఓకే నేను మాట చెప్పాడు కాబట్టి మాట తప్పుడు అనుకున్నాను, కానీ అది మాట తప్పేది కదా, చినికి చాటైపోయింది. నాకైతే వామిటింగ్స్ దిగానే కానీ నాకు దిగి ఇంటికి వెళ్ళేటప్పుడు స్కూటీ ఎటు సైడ్ వెళ్తుందో కూడా తెలియట్లేదు. సో కొంతసేపు బ్రేక్ తీసుకొని మొహం ఫేస్ వాష్ చేసుకొని అప్పుడు డ్రైవింగ్ చేయాల్సి వచ్చింది. అసలు మామూలుగా తిప్పలా. పక్కన నేనన్నా కొంచెం అన్నా వీడియో తీసుకుంటున్నా, పక్కనైతే హస్బెండ్ వైఫ్ వచ్చేసి అస్సలకి కొంచెం కూడా భయపడట్లేదు. వీడియో కంటిన్యూగా తీసుకుంటుంది. నాకైతే వామిటింగ్స్ వచ్చేస్తున్నాయి అసలు ఒళ్ళు మొత్తం. ఎందుకంటే మనం తిని వెళ్ళామంటే ఫస్ట్ రౌండ్లోనే మనము వామిటింగ్ చేసుకుంటాము. ఇవన్నీ మాత్రం కేర్ఫుల్గా ఎక్కకూడదు అనుకున్నా మాత్రమే మీరు జాగ్రత్తగా ఉంటేనే ఎక్కండి. ఇది మాత్రం అతలాకుతలం చేసేస్తుంది మనల్ని. అమ్మో ఇది అంటే చాలా డేంజరు. మీరైతే రొట్టెల పండుగ ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది నిజమండి, promise. Please subscribe Mouni Moon channel. Thank you so much. Video ending వరకు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నచ్చినట్లయితే. Thank you so much అండి. బాయ్.